సూక్తాలన్నీ ఉన్నాయి. వాటిల్లో విష్ణు సూక్తం కూడా ఒకటి. దాంట్లో శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తినట్టుగా మనకి భగవద్గీత యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం అనే గీతావాక్యాల వలన ఎప్పుడెప్పుడు లోకంలో అధర్మం విజృంభిస్తుందో, ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో, మహాత్ముని సంరక్షించడం కోసం నేను అవతరిస్తుంటున్నానని పరమాత్మ అన్నారు. అటువంటి అవతారాలలో మహావిష్ణువు యొక్క అవతారాలు ఏకవింశతి అవతారాలు ఉన్నాయని భాగవతం చెబుతుంది. ప్రసిద్ధంగా దశావతారాల గురించి మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. అటువంటి వాటికి అన్నింటికీ మూలం ఏమిటి అంటే వేదాలే మూలం. అలాంటి అవతారాలను గురించి చెప్పినటువంటి కొన్ని మంత్రాలు ఉన్నాయి. దాంట్లో త్రివిక్రమావతారం చాలా విశిష్టమైనటువంటి అవతారంగా మనకు కనపడుతోంది. ఆ అవతారాన్ని గురించి ఓ మంత్రం చూడండి. విచక్రమే పృథివీ మేష ఏతాం క్షేత్రాయ విష్ణుర్మనుషేదశస్యన్ ధ్రువాసో అస్య కేరయోజనా సహ ఉరుక్షితిగుం సుజనిమాచకార అని అంటుందండి. అక్కడ విచక్రమే అని అంటం చేత ఈ మంత్రలింగం దీన్ని బట్టి చూస్తే త్రివిక్రమావతారానికి సంబంధించింది అనేటటువంటి మాట మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే పరమాత్మ ఆ త్రివిక్రమావతారాన్ని అవతరించవలసినటువంటి అవసరం ఎందుకు ఏర్పడింది, ఏమిటి అని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం. అడుగడుగునా ఎప్పుడు కూడా దేవతలకి రాక్షసులకి దేవాసురా సంయత్త ఆసన్న అని అంటూ మనకి వివాదాలు కనపడుతున్న విషయం మనకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఒకప్పుడు రాక్షసులకి జయం కూడా లభించే అవకాశాలు ఉంటూ ఉంటాయి. చెప్పలేం కదా, యుద్ధం అనేది ప్రారంభమైనప్పుడు జయం అనేది ఎట్లా ఉంటుంది, అపజయం అనేది ఎక్కడ ఉంటుంది అని మనకి తెలియదు. అటువంటి సందర్భంలో బలిచక్రవర్తిని వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళందరికీ చాలా గొప్ప ప్రభువు అయిన ఆయన ఆధారంగా చేసుకుని దేవతల మీద దాడి చేసి దేవతాలోకాన్ని స్వాధీనం చేసుకున్నారు ఒకప్పుడు. అటువంటి పరిస్థితుల్లో దిక్కులేని పరిస్థితుల్లో పడిపోయినారు దేవతలందరూ కూడా. అప్పుడు సాక్షాత్ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వారందరూ కూడా ప్రార్థించారు, ప్రభు ఇలా ఉంది పరిస్థితి అని. అంటే ముఖ్యమైనటువంటి స్థానం దేవతాలోకం, సాత్వికులు సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతలు, వారికి ఆవిర్భాగాలు మనకు ఇవ్వాలి, వారు ఇచ్చిన తర్వాత సంతోషించి మనకి అన్నోదకాలు ఇచ్చేటటువంటి మహాత్ములు వాళ్ళు. అదే లోకం తలకిందులైపోయింది అనుకోండి, ప్రపంచమంతా కూడా తలకిందులైపోతుంది. దానికి వారిని మనం రక్షించవలసింది దేవాన్ భావయితానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంత శ్రేయః పరమవాప్స్యత అని గీతాచార్యుడు చెప్పినట్టుగా వారిని మనం యజ్ఞయాగాది కర్మానుష్ఠానాల్లో మంత్రపూతమైనటువంటి శ్రద్ధాసక్తులతో ఆవిర్భాగాలు ఎప్పుడైతే మనం ఇస్తామో అలాంటి దానివల్ల వాళ్ళు తృప్తి చెంది మనకు అన్నోదకాలు సమృద్ధిగా మానవ లోకాన్ని రక్షిస్తారు. అంటే ఈ లోకానికి ఆ లోకానికి ఇటువంటి సంబంధాలు కనపడుతున్నాయన్నమాట. మనం వారిని గౌరవించడం, వారిని ఆరాధించడం, వారు సంతృష్టి చెందడం, తద్వారా వారు మనకి ఇహలోక భోగాలన్నీ కూడా వారు సమకూర్చడం అనేది ఒక వ్యావహారిక విధానం అంటారు దీని పేరు. వేదాంత శాస్త్రంలో వ్యవహార సత్త కూడా ఒకటి ఉంది కనుక దాన్ని ఆధారంగా చేసుకుని జరుగుతూ ఉండే విషయం. పరమార్థత అంతతోగత్వా అద్వైతాన్ని గురించినటువంటి ప్రసంగం ఎడంగా పెట్టండి. ఇటువంటి పరిస్థితుల్లో అనమాట అది. అటువంటిప్పుడు మరి వారిని రక్షించాల్సినటువంటి భూమండలం లేదు, వాడు రాక్షసుడు తీసుకుపోయినాడు. మరేమో దేవతలేమో దేవతలందరినీ కూడా దిక్కులేని పరిస్థితి చేశాడు. మరి ఎవరికి మనం ఎవరి భాగాలు ఎట్లా ఇస్తాము, ఎవరికి ఇచ్చేటట్టు ఏం చేయాలి, ఇలాంటి దుస్థితి, సంకట స్థితి అనమాట దానికి అర్థం. అప్పుడు సాక్షాత్తు మహావిష్ణువు ఆయన ఏ సందర్భంగా ఎప్పుడు ఏ రకమైన అవతారం ఎత్తాలో ఆయన చూసుకుంటూ ఉంటాడే. ఒకప్పుడు నృసింహ అవతారం, ఆ సందర్భం అటువంటిది. వాడికి ఉండే వరాలను బట్టి వాడి అది సింహం కాదు, మానవత్వం కాదు, అలా కాదు, రాత్రి కాదు, పగటి కాదు, ఇలాంటివన్నీ వాళ్ళకి తెలుసు. అది ఆలోచించుకుంటాడు. వాళ్ళు పెద్ద గొప్ప వాళ్ళు అనుకున్న రాక్షసులు వాళ్ళు వరాలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు సరేలే అంటారు, ఏం చేస్తారు అది మళ్ళీ లేకపోతే మళ్ళీ ప్రమాదాలు వస్తాయని సరే దానిపైన ఆలోచిస్తారు మన వాళ్ళు. అప్పుడు ఆలోచన దానికి తగినటువంటి ఆలోచన ప్రకారంగా వీళ్ళు మళ్ళీ దాని మీద తిరుగుతూ ఉంటారు. ఇదంతా జరుగుతున్నటువంటి విషయాలు. అలాంటి పరిస్థితులలో ఇప్పుడు మళ్ళీ భూలోకాన్ని రక్షించాలి అంటే వారు ఏం చేశారంటే, విచక్రమే పృథివీ మేష ఏతాం క్షేత్రాయ విష్ణు, ఆ ఏష విష్ణు రెండింటికి సంబంధం కనపడుతోంది. ఏష అంటం చేత ప్రకరణం అంతా విష్ణు సూక్తం కాబట్టి అది ప్రత్యక్ష నిర్దేశంగా కనపడుతోంది అని అక్కడ విష్ణు శబ్ద ప్రయోగం యొక్క స్వారస్యాన్ని మనం ఆలోచించినట్లయితే విష్ణు వ్యాప్తో ధాతు, దానికంటే ఏర్పడినటువంటి శబ్దం కనుక అది అంటే ఆయన వ్యాపకుడు అని దానికి అర్థం అనమాట. వ్యాపకుడు అంటానికి చూడటానికి చాలా బ్రహ్మచారిగా చిన్నవాడిగానే మనకి యజ్ఞశాలలోకి వచ్చినట్టుగా కనపడుతోంది. కానీ ఆయన యొక్క వ్యాపకత్వాన్ని మూడు పాదాలతో మొత్తం బ్రహ్మాండాలని కూడా వ్యాపించేశాడు అనమాట దానికి అర్థం. ఇక్కడ ఈ మంత్రంలో పృథివీ శబ్దం ఒక్కటే ఉంది. ఆయన విచక్రమే పృథివీ మేష ఏతాం అని, ఏతాం అని పృథివీమని విశేషణ విశేష భావం కూడా కనపడుతోంది. కానీ మన కేవలం పృథివీ శబ్దంతో కూర్చున్నట్లయితే మనకు కావాల్సినప్పుడు స్వర్గలోకం అసలు మనకి, ఎందుకంటే ఆక్రమించుకుంది అది, దాన్ని మళ్ళీ తిరిగి దేవతలకు అప్పచెప్పవలసినటువంటి బాధ్యత పరమాత్మ మీద ఉంది. అందుకోసమని ఉపలక్షణ విధయా మూడు లోకాలు అని దానికి అర్థాన్ని కూడా మనం భాష్యకారులు అక్కడ రాసి ఉంచారు. కాబట్టి మూడు లోకాలని ఆయన ఉద్ధరించవలసినటువంటి వాడే. ఎందుకంటే అటు స్వర్గలోకం ఉండాలి, ఇటు భూలోకం ఉండాలి. ఈ రెండింటికి ఉండేటువంటి సంబంధం చాలా గొప్పది, విలువైనటువంటిది. కాబట్టి అలాంటి సందర్భం దీంట్లో మనకు ఆ భావాలన్నీ కూడా కనపడుతున్నాయి. విచక్రమే పృథివీ మేష ఏతాం క్షేత్రాయ విష్ణుర్మనుషే దశస్యన్. ఈ పై మాటలో ఆయన మనుషే దశస్యన్ క్షేత్రాయ అంటే మానవులకి వారి వారి స్థానాల్ని భూలోకాన్ని వారికి అప్పచెప్పదలుచుకుని ఆయన ఈ రకమైనటువంటి అవతారం ఎత్తాడు అని దాంట్లో కనపడుతుంది. ఏంటండి స్వర్గలోకాన్ని గురించి మరి ప్రసంగం కదా, స్వర్గలోకం అది దేవతలకి మళ్ళీ తిరిగి ఇప్పించడం సందర్భంలో ఈ మనుష్యుల సంబంధం ఎందుకు పెట్టినట్టబ్బా అనే ఒక అనుమానం నాకు వస్తూ ఉంటుంది. అడుగడుగునా కూడా ఎక్కువగా నిన్న ఒక మంత్రం కూడా మాట్లాడితే అక్కడ కూడా మనుష్య శబ్దం కన్నా కనపడింది. ఇంద్రో రాజా జగతశ్చరుషణీనాం అని అక్కడ కూడా అలాగే మనుష్య శబ్ద ప్రయోగాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. అంటే మానవులు ఇక్కడ ఉన్నటువంటి మానవులు ఉన్నారే, మనుష్యాధికారత్వ శాస్త్రస్య అంటారు బ్రహ్మసూత్రాల్లో. కాబట్టి మనకే శాస్త్రం ఉంది, అధికారం ఉంది కనుక ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఆరాధించేటటువంటి ఆరాధన చాలా విశిష్టమైనటువంటిది అనమాట. ఉపనిషత్తుల్లో అన్నింటిలో కూడా చూస్తే బ్రహ్మ సాక్షాత్కారం ఎలా జరుగుతుంది, ఏ లోకంలో ఎలా జరుగుతుందో ఒక విచారణ మొదలెట్టారు ఒక చోట. మొదలెడుతూ అనేక లోకాలు ఉన్నాయి, ఈ లోకం, ఈ భూలోకం ఉంది, అలాగే స్వర్గాది లోకాలు ఉన్నాయి, ఇంకా అంతకంటే గొప్ప లోకాలు బ్రహ్మలోకం ఉంది, అన్నింటికంటే గొప్ప లోకం బ్రహ్మలోకం అండి, దానికంటే ఎక్కువనే ఉంటాయి చెప్పండి. కానీ వాళ్ళు ఏమన్నారంటే అన్నింటికంటే ఛాయాతపయోరివ బ్రహ్మలోకే అన్నారు. అంటే ఎండ నీడ ఈ రెండింటి యొక్క సంబంధములో ఎంత ఎలా కనపడుతూ ఉంటుందో అలా ఆత్మస్వరూప సాక్షాత్కారం కలుగుతుంది అన్నారు దాన్ని. అంటే చేత అంత స్పష్టంగా కనపడుతుందని అర్థం కావటం లేదు. ఒక్కొక్క చోట ఆ నీళ్లల్లో ముఖం కనపడితే ఎలా ఉంటుందో అలాంటి వర్ణన ఒకచోట చేశారు, అది కూడా అంతంత మాత్రమే. కానీ మానవలోకంలో మాత్రం హృదయం అనేటటువంటి దాంట్లో స్పష్టంగా సాక్షాత్కార యోగ్యమైనటువంటిది మానవలోకం ఒక్కటే అనమాట దానికి అర్థం. అందువలన అనేక మంది మహాత్ములందరూ కూడాను అంచేత అనేక మంది మహాత్ములు, యోగీశ్వరులు, మరి జీవన్ముక్తులు ఉన్నటువంటి లోకం మానవలోకం కాబట్టి దీనికి ప్రత్యేకత ఉంది కనుక ఇటు కర్మానుష్ఠాన ప్రకారంగా చూసినా, ఇటు జ్ఞానభూమిగా చూసినా, ఏది చూసినా మానవలోకానికే ప్రాముఖ్యం కనపడుతోంది కనుక క్షేత్రాయ విష్ణుర్మనుషేద సస్యన్ అని మానవులకి వారి స్థానాన్ని ఇప్పించడం కోసం ప్రయత్నం చేసినట్టుగా దాంట్లో మాట్లాడుతున్నారు. ఇది కనుక స్వాధీనమైనట్టయితే స్వర్గలోకం అలాగే వచ్చేస్తుంది అనమాట. అలాంటి మాటలన్నీ దీంట్లో కనపడుతున్నాయి. ధ్రువాసో అస్య కీరయోజనా సహా. అయితే ఎవరైతే ఈ పరమాత్మని నిరంతరం ధ్రువాసు కీరయ అని అంటం చేత కీర్తి, ఆయన నిరంతరం కీర్తిస్తారో, ఆరాధిస్తారో, సేవిస్తారో, యాగం చేస్తారో, ఆవిర్భాగాలిస్తారో, ఇవన్నీ కూడా ఉపలక్షణ విధిగా మనం చెప్పుకోవాలి. ఇవన్నీ ఎవరైతే చేస్తారో వాళ్ళు ధ్రువాస అన్నారండి. వాళ్ళు అంటే శాశ్వతంగా క్షేమంగా ఆనందంగా వాడు ఎప్పుడు కూడా చిరజీవులుగా సుఖంగా ఉండేటువంటి అవకాశం పరిపూర్ణంగా ఉంటుంది. ఆ మహావిష్ణు అనుగ్రహం వాళ్ళకి పరిపూర్ణంగా లభిస్తుందని చెప్పడం అన్నమాట దానికి అర్థం. తర్వాత మాట్లాడుతూ అన్నారు ఆయన, వృక్షిదిగుము సుజని మాచకార. ఆయన సుజనిమ అని పేరు ఆ పరమాత్మకి, ఆ విష్ణువుకి. సుజనిమ అంటే జన్మ అంటే జన్మ వాచకం అది. కానీ సుశబ్దం వేయడం చేత అసలైనటువంటి దాన్ని మనం జన్మ అనకూడదు ఇంకా పైన, ఎందుకంటే అవతారం అనాలన్నమాట. ఆ సుశబ్ద ప్రయోగ స్వారస్యాన్ని పురస్కరించుకున్నట్టయితే మందంటే ఏదో మనం జన్మిస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, ఏదో పుడుతూ ఉంటాం, ఏదో మా మానవులకి అందరికీ సహజమైనటువంటి జన్మజరామరణ ప్రవాహ రూపంలో మనం కొట్టుకుపోతూ ఉంటూ ఉంటాం అడుగడుగునా కూడా. కానీ మరి పరమాత్మ కూడా అలాంటి మాటలు చెప్పకూడదు కదా. అందువలన ఆ సుశబ్ద ప్రయోగం వలన ఆయన అవతార పురుషుడు అని చెప్పడం కోసం గొప్ప అవతారం అది, చాలా విలువైనటువంటి అవతారం అనే విషయాన్ని దాంట్లో తెలియజేశారు. మళ్ళీ తిరిగి మానవలోకాన్ని మరి ఉద్ధరించడం కానీ, అలాగే దేవతలకు స్వర్గలోకాన్ని ఇప్పించడం కానీ, జగచ్చక్రాన్ని యథాప్రకారంగా నడిపించడం కోసం అవతరించినటువంటి అవతారం కాబట్టి అది సుజనిమ అనే భావం మాట్లాడారు. ఉరుక్షితి శబ్దం చేత ఆ ఉరువుని విస్తీర్ణమైనటువంటి భావాన్ని కూడా సూచిస్తోంది కనుక మానవులకి విశాలమైనటువంటి ఈ భూమండలంలో ఎక్కడ పడితే అక్కడంతా అంతటా కూడా సర్వవ్యాపకంగా వారు కర్మానుష్ఠానాలు కానీ, యోగీశ్వరులు యోగ ప్రభావం చేత తపస్సమాధులు ఉండేటువంటి మహాత్ములు, అలా జ్ఞానభూములు అనేకమంది కూడా దీంట్లో ఉన్నాయి. కనుక యోగము, తపస్సు, భక్తి. ఇప్పుడు మనం భాగవతం చూసాం. భాగవతం అంటే మరి దాంట్లో పెడితే మన సభ ఆగిపోతుంది. కాబట్టి అలాంటివన్నీ చేయడానికి మనం మానవలోకం కాబట్టి ఇలాంటి సాక్షాత్ శ్రీ మహావిష్ణువు, ఎందుకంటే విశేష వ్యాఖ్యానానికి అవకాశం తక్కువగా ఉంది కనుక దీంట్లో సంక్షేమంగా చెప్పడం కూడా ఒక రకమైన న్యూనత అని నేను భావిస్తాను, తప్పే అనుకుంటాను. చెప్పవలసిన విషయాలన్నీ కూడా మాట్లాడినప్పుడే ఆ మంత్రార్థాన్ని మనం పోషించిన వాళ్ళం అవుతాం, భాష్యకారుల హృదయాన్ని ఆవిష్కరించిన వాళ్ళం అవుతాం. ఆవిష్కరించలేకపోయినందుకు పండిత సమక్షంలో క్షమాపణ కోరుకుంటూ నేను ఇంతటితో ఈ మంత్రార్థాన్ని సంగ్రహంగా చెప్పి విరమిస్తున్నాను. ఈ పైన కార్యక్రమాలలో మనకు చాలా సమయం తక్కువగా ఉంది. ఆయన.